ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో డక్కిలి మండలంలోని ఆల్తూరు సమీపంలో ఉన్న రిజర్వాయర్ పనులపై పలు విషయాలను మాట్లాడారు.
పాడు.
ఈ కార్యక్రమంలో తెలుగుగంగ ఈఈ రాధాకృష్ణమూర్తి ఉన్నారు.
ఇది కాళహస్తికి, తిరుపతికి డ్రింకింగ్ వాటర్, 97,000 ఎకరాలకి సాగునీరు అందించే విధంగా ఒక టీఎంసీ అల్తూరుపాడు రిజర్వాయర్ని ఏర్పాటు చేయడం. అయితే ఇది గతంలో 18లోనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అప్పట్లోనే శాంక్షన్ చేశాడు. అయితే ప్రభుత్వం మారిన దానివల్ల వాడు కావాలని మళ్ళా రివర్స్ టెండర్ పెట్టి ఆయన కడప ఆయన వేసి ఆయన ఎటు పోయాడో కూడా తెలియదు. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ ఇప్పుడు తయారు చేసి మళ్ళీ పెట్టడం జరిగింది. ఎందుకంటే రోజులు జరిగే కొద్దీ రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి. ఇది ఆల్రెడీ అప్పుడు కానీ చేసి ఉంటే 300-400 కోట్లు అయిపోయిండేది, 200 పెరిగింది మళ్ళీ. కాబట్టి మే నెలలో ఖచ్చితంగా టెండర్ పిలిచి త్వరితగతిన చేసే విధంగా ఏర్పాటు చేస్తాం.